Welcome to C R B nine news.
తూర్పుగోదావరి జిల్లా సీతానగరంలో పల్లె వెలుగు సిపిఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి పలివెల వీరబాబు జన్మదిన వేడుకలు అభిమానులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యుల మధ్య అట్టహాసంగా నిర్వహించారు. ఈ జన్మదినం వేడుకను పలు పార్టీ నాయకులు వీరబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పార్టీ కార్యకర్తలు కుటుంబ సభ్యుల మధ్య వీరబాబు కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకను జరుపుకున్నారు. ఈ వేడుకలో భారీగా కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు పాల్గొని ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వచ్చాడు కదా అవును ఉండు, ఇలా చూడండి గురువు ఒకసారి. Okay next Ramesh గారు వెళ్ళండి. ఓకే నెక్స్ట్ వచ్చింది రమేష్ గారు.
కాదు కాదు
ఒకసారి తప్పు అంతే, అది ఫ్యాషన్ అది అంతే. ఇలా చూడండి ఎలాగా. ఓకే నెక్స్ట్
దగ్గరికి.
ఇలా చూడండి ఎలాగా. ఏ అదే అది చెప్ప అయిపోయింది పని. అది పెడతలేదు, అది కాదు, అది పెడతలేదు బాబు. ఇదండి ఎలా చూడండి, సూపర్ అండి. నెక్స్ట్ అండి వెళ్ళండి పెద్ద ఫ్లాస్ ఫ్లాస్ ఆపండి, ఫ్లాస్ ఆపండి. జస్ట్ అలా పట్టుకుంటున్నా. మీ బాబు మీరు వెళ్తారండి, ఇంకెవరైనా రండి తోడు.
మీరు వెళ్ళినామా? నాకు
వెళ్ళండి, మీరు వెళ్ళండి పెద్దవాళ్ళు.
అసలు మనకు వద్దు, మనకి ఎందుకు
అలా అలా వెళ్ళండి, అలా వెళ్తారండి.
తీయడం మన పని.
ఇలా చూడండి, ఏమండి మీరు చూడండి అయ్యారు. ఓకేనా?
ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళాలి.
ఒక్క నిమిషం ఉండండి గురు, ఒకసారి గురు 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 హలో గురు, ఒకసారి
నేను
ఒకసారి ఇలా తిరగండి, ఇలా తిరగండి. పెట్టు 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 పెట్టు
వద్దు నేను
పెట్ట వాడు మట్టుకొచ్చాడు కదా. అవును పెట్టు ఉండు గురు, ఇలా చూడండి గురు ఒకసారి. Okay next Ramesh గారు వెళ్ళండి. ఓకే నెక్స్ట్
రిపోర్ట్ బాగా
వచ్చింది రమేష్ గారు.
కాదు కాదు
కాదు, రమేష్ ఫోటో కేర్ రావాలి. ఇద్దరు నాకు పెట్టి నేషనల్ లోకేష్ టీం.
ఒకసారి తప్పు అంతే, అది ఫ్యాషన్ అది అంతే.
ఎల్రా బాబు
ఇలా చూడండి ఎలాగా. ఓకే నెక్స్ట్
దగ్గరికి
ఎలా చూడండి ఎలాగా.
ఆడి భుజం మీద చేయి. ఇంకా అదే లాస్ట్ ఫోటో వాడికి.
ఏ అదే అది చెప్పు అయిపోయింది పని. అది పెడతలేదు, అది కాదు, అది పెడతలేదు బాబు.
చాలు, మాకు ఆనందం దొరికింది.
ఇదండి ఎలా చూడండి, సూపర్ అండి. నెక్స్ట్ అండి వెళ్ళండి పెద్ద ఫ్లాస్ ఫ్లాస్ ఆపండి, ఫ్లాస్ ఆపండి. జస్ట్ అలా పట్టుకుంటారు. ఓకే మీ బాబు మీరు వెళ్తారండి, ఇంకెవరైనా రండి తోడు.
ఆ.
అనతి కాలంలో జిల్లాలోనే, చిన్న మాట వినండి సార్ లాదర్ గారు, అనతి కాలంలోనే జిల్లాలోనే చిన్న స్థాయి నుంచి ఎమ్మెల్యే కంటెస్టెంట్ స్థాయి వరకు ఎదిగి ఈరోజు మండలంలో కానీ సీతారామ మండలం, కోరుకొండ, రాజానగరం మండలంలో పలివెల వీరబాబు గారు అంటే జిల్లాలోనే తెలియనటువంటి వ్యక్తి లేడు.
వీడియో తీయండి, ఆయన చెప్పి మాటలు కూడా వీడియో తీయండి.
డబ్బులు చాలామందికి ఉంటాయి, డబ్బుతో పాటు పేరు కూడా సంపాదించి ఆ డబ్బుని పది మందికి పంచిపెట్టే మనసున్న వ్యక్తి పలివెల వీరబాబు గారు. ఈ రోజు దానికి ప్రధాన కారణం కూడా మనం చెప్తున్నాం. ఎవరి ఆకలిగా ఉన్నా ఇక్కడికి వస్తే కంపల్సరీగా ఆయన భోజనం పెట్టి పంపిస్తాడు. అలాంటి వ్యక్తి పుట్టినరోజు కార్యక్రమంలో నలభై నాలుగో పుట్టినరోజు కార్యక్రమంలో ఈరోజు మనం అందరం కూడా మన ప్రెస్ క్లబ్ తరఫున పాల్గొనటం మనం అందరం అదృష్టంగా భావిస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా అందరి తరపున ఆకాంక్షిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
God bless you.
ఒకసారి ఒకసారి పక్కరమ్మ. మ్యాక్స్ బాక్స్ మీడియా మిత్రులు మరి
మళ్ళీ వస్తానని వెళ్ళాడు బయటికి.
పైన సీల్ తీయాలి. ఒకసారి ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి, ఎలా చూడండి.
కేక్ మీద పడిపోతుంది.
Happy birthday
అదే ఒకటే కొడుకు మొత్తం కూడా
Mary to you. అండి ఒకసారి పాపన పాపన ముగ్గురు పట్టుకోండి అలాగా
నాదే తీసేది.
ఉండిచ్చేవరా.
అటు అటు నుంచి ఒకసారి ఆ పక్క నుంచి.
ఒకసారి ఫేస్ ఎలా అనుకోండి, ఏమండి ఫేస్ ఎలా అనుకోండి.
మొక్కలు సవర్ చేసుకొని నీట్గా పెట్టుకోండి బావగారు. కట్ చేయండి.
నేను ఎంత వచ్చాడు?
బంగారు కొంచెం బ్యాక్ రా, నువ్వే పట్టుకోండి ఒకసారి.
ఓకే, దుర్ముహూర్తం వచ్చేసి కట్ చేయి బావా.
అమ్మ దగ్గర ఉండండి, పిల్లల దగ్గర ఉండండి. ఇలా చూడమ్మ, అమ్మ ఇలా చూడు. Okay ready, one more. Happy birthday చెప్పచ్చు, ఎవరు చెప్తలేదు. హ్యాపీ
కేక్ ఎట్టినప్పుడు చెప్తాం, ఇప్పుడు ఏదో చెప్తాం.
Happy birthday
To you dear C P M L Veer Babu గారు.
ఏ కుదురు చిన్నడా,
birthday to you.
చాలు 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 అమ్మా, చాలు చాలు. కట్ చేస్తున్నారు ఒకసారి.
Many greetings to dear Veer Babu. Many greetings to you.
May God bless.
God bless to you.
ఆపరా ఆవిడ ఒక్క నిమిషం ఆవిడ.
May God bless to you.
Lal Salam.
ధ్వనించిన గొంతు
లాల్ సలాం అనాలి, లాల్ సలాం. అమ్మ ఎలా చూడమ్మా,
బాబు
తిను, ప్రేమతో పెడుతున్నాం బావా.
అలా అలా ఎలా చూడు, ఎలా చూడు. ఓకే వన్ వన్ మోర్. ఎలా చూడమ్మా.
పడిపోతుంది.
ఏ బాబు
అమ్మా నువ్వు ఇటు చూడమ్మా, ఆ పెట్టకంతే అలా పెట్టి తీసేయంతే అంతే అయిపోయింది.
ఓకే నెక్స్ట్ నువ్వు పెట్టురా,
వెళ్ళు.
నువ్వు పెట్టావు.
ఇక మీ అమ్మాయి పెడతాడు తిని పెట్టమ్మా.
ఒకసారి ఎలా చూడరా, అరే చిన్ని ఎలా చూడమ్మా,
ఇలా చూడు బావా.
నువ్వు చూడు బాబు.
కేక్ పడాలి కింద, కేక్ పడకపోతే వాళ్ళు
కేక్ పడితే ఇక్కడ అన్ని అడ్డు వచ్చేస్తాయేమో.
సరే ఎలా ఉండండి,
ఇక్కడ వేసే, ఇక ఇక్కడ పెట్టే మధ్యలో ఇంకా బాగుంటుంది.
ఈసారి
కుర్చీ వేసుకుని
ఎలా చూడు, చూడతలేదు
అంతే, ఎలా పడితే చాలు కేక్.
ఇలాగా. అరే పెట్ట, మళ్ళీ పెట్టండి ఒకసారి, ఒకసారి పెట్టండి పాపకి.
ఇలా పట్టుకో అంతే, పెట్టాక అంతే.
ఓకే ఓకే.
మీరు రాత్రి నుంచి పెడతామండి.
ఇలా చూడండి. ఓకే, నెక్స్ట్
ఎలా వచ్చేద్దాం ఒకరు. మీది అయిపోయింది కదా మీ
ఎలా ఎలా చూడండి, ఎలాగా ఎలా చూడండి, ఎలా చూడండి మీరు. ఓకే, నెక్స్ట్. అరే బాబు రారా, అడిగాను.
రే రే
అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. అడుక్కోలు పెట్టేయండి. ఎలా చూడండి. ఓకే, పెట్టండి, మీరు కూడా పెట్టండి.
నాకు లేదు.
నువ్వు వెళ్ళదు.